Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య రాజులిద్దరూ మాట్లాడుకుంటూ, ఏంటి కళ్యాణ్తో మాట్లాడావా, వాడిప్పుడు ఎలా ఉన్నాడు, పర్వాలేదా అని అడగడంతో దానికి కావ్య, చెప్పానండి, నచ్చి చెప్పాను, కానీ కళ్యాణ్ని చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. కళ్యాణ్ని మళ్ళీ మునుపటిలాగా చెయ్యాలంటే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి రాజ్, వాణ్ణి ఎక్కడికైనా దూరంగా పంపిస్తే అప్పుడు ఒంటరిగా సంతోషంగా ఉంటాడు కదా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు, ఒంటరిగా సంతోషంగా ఉండేది వాడు కాదు మీలాంటి వారు అని చెప్పి ఇక కావ్య రాజ్ని వెటకారంగా మాట్లాడుతుంది. ఇంతలో రాజ్కి ఒక మెసేజ్ రావడంతో రాజ్ ఇక ఆ మెసేజ్ ఏంటా అని రాజ్ ఫోన్ పట్టుకుని చూసేసరికి, అయ్యా రేపు మమ్మీ డాడీ వాళ్ళ యానివర్సరీ అని చెప్పడంతో దానికి కావ్య అవును అన్నట్టుగా నవ్వుతూ ఉంటుంది. ఇక రాజ్ అయితే, ఇదేంటి నా ఫోన్లో మమ్మీ డాడీ వాళ్ళ పెళ్లి రోజుని గుర్తు చేసే మెసేజ్ అని చెప్పి ఇక రాజ్ అయితే, ఇది నేను పెట్టలేదు కదా, ఎలా వచ్చింది అని రాజ్ ఆలోచిస్తూ ఉండగా, మీరు మరీ ఎక్కువ ఆలోచించకండి, అది నేనే పెట్టాను అని చెప్పి కావ్య అంటుంది. ఇక కావ్య మాటలకి రాజ్, ఓ అవునా, ఈ గందరగోళంలో ఈ టెన్షన్స్లో అన్నీ మర్చిపోయాను, ఎలా అయినా సరే మమ్మీ డాడీలిద్దరిది రేపు పెళ్లి రోజు చెయ్యాలి, దీంతో మమ్మీ డాడీ ఒక్కటవ్వాలి అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే రాజ్ మాటలకి కావ్య కూడా, అవునండి అవును, ఇంతవరకు జరిగిన ఈ గందరగోళాన్నింటినీ వదిలేద్దాం, రేపు అత్తయ్య మావయ్యల పెళ్లి రోజుని ఒక పండగలాగా చేసుకుందాం అని చెప్పి కావ్య రాజ్తో మాట్లాడుతుంది. అలా ఉదయాన్నే ఇంకా కావ్య లేచి రాజ్ని నిద్రలేపుతుంది. రాజ్ కావ్య వైపు చూస్తూ, ఏంటి కళావతి కాసేపు పడుకోనివ్వు అని రాజిక పక్కకి తిరుగుతుంటే, ఏవండి ఈరోజు మీ అమ్మా నాన్న వాళ్ళది పెళ్లి రోజు మర్చిపోయారా, విష్ చేయాలి కదా, లేవండి అని అంటుంటే, అబ్బా నేను తర్వాత విష్ చేస్తాలే నువ్వు వెళ్ళు అని ఇక కావ్య అంటూ కావ్యని అంటుంటాడు. ఇంకా కావ్య అయితే రాజ్ మాటలకి రాజ్ని ఒక్కటిస్తుంది. ఒక్కసారిగా రాజ్ లేచి కూర్చుంటాడు. ఏయ్ ఏంటి ఏకంగా మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తున్నావు అని అంటుంటే, లేకపోతే ఏంటి ఈరోజు అత్తయ్య మావయ్య పెళ్లి రోజు, మీరే అన్నారు కదా ఈరోజు ఇంట్లో అందరం సంతోషంగా పండగలాగా జరుపుకోవాలి పెళ్లి రోజు అని, మరి ఇలా మీరు గుర్రు పెట్టి నిద్రపోతే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు, రండి రండి అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్ని చెయ్యి పట్టుకుని లేపుతుంది. ఇంకా రాజు కూడా తప్పని పరిస్థితుల్లో లేచి చూస్తాడు. ఇంతలో కావ్య చేతిలో ఒక చీర బాక్స్ కనిపిస్తుంది. అది చూసి రాజ్ ఏంటిది అని అడగడంతో, ఇది శారీ అని కావ్య చీరని చూపిస్తుంది. చీర చూసిన రాజ్, ఇది ఎవరి కోసం అని రాజ్ కావ్యని ఇంట్రెస్టింగ్గా అడుగుతాడు. ఇంకా కావ్య, ఇది అత్తయ్య గారి కోసమే, నేనే తెప్పించాను, బావుందా అని కావ్య అడగటంతో ఇక రాజ్ చాలా సంతోషంగా, చాలా బాగుంది, ఇది ఇది నిజంగానే అమ్మ కోసమే కొన్నట్టుగా ఉంది. ఇవన్నీ నీకు ఎలా తెలుసు, ఇవన్నీ నీకు ఎలా గుర్తున్నాయి అని అనడంతో దానికి కావ్య, చూడండి లాస్ట్ ఇయరు మనకి పెళ్ళైన కొత్త, అలాగే అత్తయ్య గారికి నేనంటే అస్సలు ఇష్టం లేదు, ఇంకా మీరు నన్ను పెళ్లి చేసుకున్నారనే కోపంతో అత్తయ్య గారు ఆవిడ పెళ్లి రోజుని మర్చిపోయారు, అలాగే ఇంట్లో ఆ సంతోషాన్ని వదిలేశారు. ఈరోజు అత్తయ్య గారి మావయ్య గారికి మధ్యలో ఉన్న దూరం మొత్తం పోవాలి, మళ్ళీ ఈరోజు వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా పెళ్లి రోజుని జరుపుకోవాలి, అందుకే అందుకే అత్తయ్య గారి కోసం ఈ శారీని తీసుకొచ్చాను అని చెప్పి ఇంకా కావ్య రాజ్తో చెప్తుంటే రాజ్ సరే వెళ్దాం పదా అని చెప్పి కావ్యని తీసుకుని ఇక హాల్లోకి వెళ్తాడు. ఇంతలో రాజ్ డాడీ డాడీ అని సుభాష్ని పిలవడంతో సుభాష్ లోపల నుంచి బయటికి వస్తాడు. నాన్న రాజ్ ఏంట్రా అలా పిలుస్తున్నావు అని అడగడంతో ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా సుభాష్కి హ్యాపీ యానివర్సరీ అని చెప్పడంతో ఇక సుభాష్ అయితే హ్యాపీ యానివర్సరీ, అవును ఈరోజు మా పెళ్లి రోజు కదా మర్చిపోయాను, అయినా కొన్ని కొన్ని విషయాలు మనసుని బాధిస్తున్నప్పుడు ఇలాంటి మంచి విషయాల్ని మర్చిపోతాం మర్చిపోవడమే మంచిదేమో అని చెప్పి ఇక సుభాష్ మాట్లాడుతుంటే, డాడీ ఏం మాట్లాడుతున్నారు, ఈరోజు మమ్మీది మీది పెళ్లి రోజు, మీరు మమ్మీతో ఈ పెళ్లి రోజుని సంతోషంగా చేసుకోవాలి అని అంటూ ఉంటే దానికి సుభాష్ తన మనసులో సంతోషం, మీ మధ్యలో మాత్రమే మీ మమ్మీ నాకు డాడీ పోస్ట్నిచ్చింది, గదిలో తనెవరో నేనెవరో, మళ్ళీ అపర్ణ నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటుందో అని చెప్పి ఇక సుభాష్ అయితే తన మనసులో అనుకుంటూ ఇక ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉండిపోతాడు. కావ్య అయితే మావయ్య గారు అని గట్టిగా పిలవడంతో ఒక్కసారిగా సుభాష్ ఉలిక్కిపడి చెప్పమ్మా కావ్య అని కావ్యని అడుగుతాడు. నాకు తెలుసు మీరు ఏం ఆలోచిస్తున్నారో నేను అర్థం చేసుకోగలను. చూడండి అత్తయ్య గారికి ఈ పెళ్లి రోజు సందర్భంగా ఇదిగో ఈ చీరని మేమిస్తున్నట్టు కాదు మీరిస్తున్నట్టుగా అత్తయ్య గారికి ఇచ్చి ప్రజెంట్ చేయండి అని చెప్పడంతో దానికి సుభాష్ ఎందుకమ్మా ఇవన్నీ, వద్దులేమ్మా మీ అత్తయ్యకి ఇలాంటి ఏమీ నచ్చవు అని చెబుతుంటే మావయ్య గారు, నాకు తెలుసు, ప్రతి సంవత్సరం అత్తయ్య గారికి పెళ్లి రోజు నాడు మీరు ఏదో ఒక బహుమతి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఇంట్లో జరిగిన గొడవల వల్ల, ఇప్పుడున్న పరిస్థితుల వల్ల అవన్నీ జరగవేమో అన్న భయంతోనే ముందుగా ఈ చీరని తీసుకొచ్చాను. ముందు చీర తీసుకెళ్ళి అత్తయ్య గారికి మీరిస్తున్నట్టుగానే ఇవ్వండి. ఖచ్చితంగా అత్తయ్య గారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, ఈ చీరని తీసుకుంటారు అని చెప్పి ఇక కావ్య అయితే సుభాష్కి చెప్తుంది. సుభాష్ లోపలికి వెళ్ళేసరికి అప్పుడే అపర్ణ స్నానం చేసుకుని బయటికి వస్తుంది. అపర్ణ అని పిలవడంతో ఇక అపర్ణ మౌనంగా సుభాష్ వైపు చూస్తుంది. సుభాష్ ఆ చీరని చూపించి, ఈరోజు మనది పెళ్లి రోజు, హ్యాపీ యానివర్సరీ, నీకోసం ఈ చీరని తీసుకొచ్చాను, తీసుకో అపర్ణ అని చెప్పి ఇక సుభాష్ అయితే అపర్ణకి చీరని ఇవ్వడంతో అపర్ణ ఆ చీరని తీసుకుని thanks అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కొంతసేపటికి అపర్ణ ఆ చీరని కట్టుకొని బయటికి రావడంతో సుభాష్ చాలా సంతోషంగా రాజ్ నల్లి హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా రాజ్కి ఏమీ అర్థం కాదు. డాడీ ఏమైంది అని అడగడంతో, రేయ్ మీ మమ్మీ మీ మమ్మీ నేనిచ్చిన చీరని కట్టుకుంది అంటే మీ మమ్మీ నన్ను క్షమించిందన్నమాటే కదా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇదంతా ఇదంతా నువ్వు కావ్య వల్లేరా అని చెప్పి ఇక సుభాష్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఇంతలో సుభాష్ అపర్ణ గదిలో నుంచి బయటకు రావడంతో అపర్ణ దగ్గరకైతే వెళ్తాడు. అపర్ణ, నన్ను నన్ను క్షమించావు కదా? తెలుసు, నువ్వు నన్ను క్షమించావని బాగా తెలుసు, అందుకే కదా నేనిచ్చిన చీరని కట్టుకున్నావు అని చెప్పి ఇక సుభాష్ తెగ సంబరపడిపోతుంటే అపర్ణ, చూడండి, మరీ ఎక్కువ ఆనందపడకండి, ఈ చీరని మీరు తేలేదని నాకు తెలుసు, ఇది కావ్యరాజులిద్దరూ మీరు ఇవ్వమన్నట్టుగా ఇవ్వమని చెప్పినట్టు కూడా నాకు తెలుసు. వాళ్ళని బాధ పెట్టకూడదు కాబట్టే కేవలం మీ చేతుల మీద ఇచ్చిన ఈ చీరని తీసుకుని కట్టుకున్నాను. అదే మీరు తెచ్చుంటే ఈ చీరని తాకనైనా తాకేదాన్ని కాదు అని చెప్పి అపర్ణ ఇక సుభాష్కి చాలా గట్టిగా చెప్తుంది. ఒక్కసారిగా సుభాష్ మౌనంగా చాలా బాధగా, అపర్ణ నువ్వు నువ్వు ఇంకా నన్ను అర్థం చేసుకోలేదా అని అంటుంటే, అర్థం చేసుకున్నాను కాబట్టే నలుగురిలో మీ భార్యగా మీ గౌరవ మర్యాదల్ని కాపాడుతున్నాను అని చెప్పి ఇక అపర్ణ అక్కడి నుంచి వచ్చి హాల్లో కూర్చుని ఉంటుంది. ఇక ఇంతలో అందరూ కూడా అపర్ణకి అలాగే సుభాష్కి హ్యాపీ యానివర్సరీ చెప్తారు. ఇక ఇందిరాదేవి అయితే, నాన్న రాజ్, ఈరోజు ఈరోజు మీ అమ్మా నాన్నల పెళ్లి రోజు, ఈ పెళ్లి రోజు వేడుకని సంతోషంగా చేసుకోవాలి. ఇంతవరకు ఇంట్లో జరిగిన గొడవల వల్ల ఎవ్వరూ సంతోషంగా లేరు. ఈ రోజుతో ఆ గొడవలన్నింటినీ మర్చిపోవాలి అని అంటుంటే ఇక కళ్యాణ్ పైనుంచి కిందకి దిగుతూ, నానమ్మ నేనుండగా ఆ ఏర్పాట్లన్నీ అన్నయ్యకెందుకు, నేను చూసుకుంటా, ఏర్పాట్లన్నీ దగ్గరుండి నేనే చేస్తా అని చెప్పి కళ్యాణ్ ఒక్కసారిగా ఆనందంగా ఇక ఇంట్లో అందరితో మాట్లాడుతుంటే కళ్యాణ్ మొహంలో ఆనందం చూసి కావ్యరాజులిద్దరూ షాక్ అవుతారు, అలాగే ఆనందపడతారు. ఇక కావ్య అయితే కళ్యాణ్ని అలానే చూస్తుంటే ఇక కళ్యాణ్, ఏంటొదినా అలా చూస్తున్నారు, మీరే కదా రేపటి నుంచి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అని, ఈ రోజు నుంచి నా కొత్త జీవితం మొదలవుతుంది. పెద్దనాన్న పెద్దమ్మల పెళ్లి రోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అందరి ముందు ఆనందంగా చెప్తాడు. కళ్యాణ్ మొహంలో సంతోషం చూసి ఇంట్లో అందరూ కూడా ఆనందపడతారు. ఇంతలో రుద్రాణి అక్కడికి వచ్చి, అనయ్య వదిన హ్యాపీ యానివర్సరీ వదిన, ఎంతైనా నువ్వు చాలా గ్రేట్. అన్నయ్య ఎన్ని తప్పులు చేసినా క్షమించి అన్నయ్యతో కాపురం చేస్తున్నావు చూడు, నిజంగా నీకు హ్యాండ్సప్ అని అంటుంటే పక్క నుంచి ఇక స్వప్న అయితే, అసలు నీకెన్నిసార్లు గడ్డి పెట్టినా బుద్ధి రాదే, డబ్బు లేదని చెప్పి మగుణ్ణి వదిలేసి పుట్టింటికి ప పుట్టింటి శూలం పట్టుకుని ఏ వేలాడుతున్నా నీలాంటి దానికి ఎంత చెప్పినా అర్థం కాదులే అని చెప్పి ఇక స్వప్న అయితే అపర్ణకి మామూలు సమాధానం చెప్పదు. ఒక్కసారిగా సారీ రుద్రానికి మామూలు సమాధానం చెప్పదు. ఇక రుద్రాణి అయితే స్వప్న అని గట్టిగా అరుస్తుంటే, ఏంటి ఏంటి అరుస్తున్నావు, నువ్వు చేసిందేమైనా తప్ప? ఇంట్లో అందరం సంతోషంగా ఉంటే అస్సలు ఓర్వలేవు, నీలాంటిది ఇలా ఇక్కడ కాదు, అండమాను అండమాన్ దేవుళ్ళో ఉండాలి, ఒంటరిగా ఉంటేనే నీకు బుద్ధొస్తుంది అని చెప్పి స్వప్న ఇక రుద్రాణిని తిడుతుంటే రాహుల్, ఏయ్ స్వప్న, మా మమ్మీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ ఏం చేస్తావు ఏం చేస్తావు, నోరు మూసుకోపోతే మీ మమ్మీతో పాటు నిన్ను కూడా అక్కడికే పార్సిల్ చేస్తా, ఇంకొక మాట మాట్లాడావంటేనా అని చెప్పి స్వప్న ఇక రాహుల్ నోరు మోయిస్తుంది. ఇంకా ఇంట్లో అందరూ కూడా సంతోషంగా అపర్ణ అలాగే సుభాష్ల పెళ్లి రోజుని సెలబ్రేట్ చేసుకోవాలని సంతోషంగా ఉంటారు. ఇక అపర్ణ మాత్రం రుద్రాణి అన్న మాటలకి కాస్త బాధపడుతుంది. పక్కన ఉన్న సుభాష్ కూడా అపర్ణ మాటలకి కాస్త ఇబ్బంది పడతాడు. ఇక కా రాజైతే కావ్య ఒంటరిగా దొరికితే తన మనసులో మాటని చెప్పాలి అనుకుంటాడు. కావ్య ఎక్కడ ఉంటే అక్కడికి కావ్య చుట్టూ కుక్క పిల్లలా తిరుగుతాడు. ఇక కావ్యరాజులిద్దరి మధ్యలో ఉన్న బంధం మరింత బలపడుతుందా? అలాగే అప్పుకి కళ్యాణ్ ఎలా దగ్గరవుతాడు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?